nagnath గారు, మరి గోచార ఫలరీత్యా అలాగే జ్యోతిష్య శాస్త్ర ప్రకారము ప్రధానంగా నాలుగు గ్రహాలు కూడా శని, గురువు, రాహు, కేతువులు రాశి సంచారం చేశాయి.
అవును,
మరి ముఖ్యంగా vrushabha RASI వాళ్ళకి ఎలా తీసుకోవాలంటారు? ఎందుకంటే వాళ్ళ కర్మ ఫలితాలు అనుకోవచ్చా, వాళ్ళు పడుతున్న కష్టాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, అది కుటుంబ రీత్యా అన్ని సమస్యలపైన కూడా వాళ్ళ మూలాలు ఎలా ఉన్నాయంటారు? ఇంకొకటి, దీర్ఘకాలికంగా కూడా వాళ్ళు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇవన్నీ కూడా కర్మ ఫలితాలే అనుకోవచ్చా? ఇవన్నిటిని కూడా ఎలా పరిష్కరించుకోవాలో మా hit TV ప్రేక్షకులకు మీరు వివరించాలనుకుంటున్నాం సార్.
తప్పకుండా. ముందుగా hit TV ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నిర్మల గారు, మీరు ఒక పాయింట్ చెప్పారు, ఏంటంటే దీర్ఘకాలంగా vrushabha RASI వాళ్ళు అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు అని చెప్పారు.
అవును.
సో చాలామందికి కూడా vrushabha RASI వాళ్ళకి ఈ నాలుగు ప్రధాన గ్రహాలు అని ఎందుకు అంటున్నామంటే, గురు సంచారం జరిగింది వృషభం నుంచి మిథునంలోకి, కుంభరాశిలో నుంచి శని సంచారము మీనరాశిలోకి జరిగింది, మీనరాశి నుంచి కుంభరాశిలోకి రాహు ప్రవేశిస్తే కన్య నుంచి సింహంలోకి కేతు ప్రవేశించాడు.
ఓకే. ఓకే.
సో వీళ్ళకి ముఖ్యంగా vrushabha RASI వాళ్ళకి దీని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అనుకున్నప్పుడు జీవితంలో దీర్ఘకాల సమస్యలను మీరు చెప్తున్నారు. ఈ దీర్ఘకాల సమస్యలు అన్నప్పుడు మనిషికి దీర్ఘకాల సమస్యకి పరిష్కారం లేకుండా ఉండదు మేడం.
అవును.
పరిష్కార దిశగా మన ప్రణాళిక కానీ, మన ఆలోచన కానీ, మన కార్యాచరణ మనం చేసేటువంటి ప్రయత్నంలో ఏది అడ్డొస్తుంది చెప్పండి? మన మనసు అడ్డొస్తుంది మేడం.
మనస్సు.
మీరు గుర్తుపెట్టుకోండి, జన్మ జన్మల నుంచి మీకు వచ్చేది ఏంటి? మీరు పూర్వజన్మలో ఏంటి, మీరు మీరు స్త్రీలా పురుషులా తెలియదు, కానీ పూర్వజన్మ నుంచి మీకు వచ్చినటువంటి సంస్కారం ఎలా తెలుస్తుంది?
అవును.
మీ యొక్క మానసిక స్థితి వల్ల తెలుస్తుంది. మీ ఆలోచన, మీ ప్రవర్తన, మీ భావోద్వేగాలు, మీ ఇష్టాయిష్టాలు, ఇదే కదా మీ మనసు.
అవును.
ఒక సగటు మనిషికి అర్థమయ్యేటట్టు చెప్పాలంటే అంతే. కానీ ఈ మనసుకి కూడా ప్రత్యేకమైనటువంటి ఇష్టాయిష్టాలు ఉంటాయి. చూడండి, అందరి ఇష్టాలు ఒక రకంగా ఉండవు.
అవును. నిజమే సార్.
ఒకళ్ళ ఇష్టాలు ఒక రకంగా ఉంటాయి, ఒకళ్ళు చాలా సున్నితంగా ఉంటారు, ఒకళ్ళు చాలా కఠినంగా ఉంటారు, రకరకాలుగా ఉంటారు.
నిజమే సార్.
ఎందుకు అన్నప్పుడు వాళ్ళ జన్మ కాలం ఏదైతే ఉంటుందో, అంటే వాళ్ళు గర్భసంచిలో నుంచి భూమి మీదకి వచ్చినప్పుడు అంటే కాలం ఏదైతే ఉందో దాన్ని మనం ఏమంటాము? ప్రారబ్ధ కాలము అంటాం.
అవును.
ఈ ప్రారబ్ధ కాలాన్ని, కర్మల్ని మనం ఎలా చూడాలంటే సంచిత కర్మ ఫలితం యొక్క భాగమే ఈ యొక్క ప్రారబ్ధం అంటాం.
<clears throat> ఓకే.
మరి మీరు ఫలానా రాశిలో జన్మించారు, మరి ఫలానా రాశిలో జన్మించినప్పుడు మీకు ప్రారబ్ధరీత్యా మీకంటూ కొన్ని గుణగణాలు, మీకంటూ కొన్ని లక్షణాలు ఉంటాయి.
అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా
అర్థమైందండి? మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎలా పెంచినా ఈ లక్షణాలు మాత్రం మీకు నిగూఢంగా ఉంటాయని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. ఇది ఇప్పుడు చెప్పిన విషయం కాదండి, ఐదు వేల సంవత్సరాల కింద చెప్పినటువంటి విషయం.
ఖచ్చితంగా.
సో ఇక్కడ vrushabha RASI వాళ్ళకి వృషభం నుంచి మిథునంలోకి గురు సంచారం జరిగింది. మిథున రాశిలోకి గురువు ప్రవేశించడం అంటే ఏంటంటే వీళ్ళ లగ్న, వీళ్ళ ఒక రాశినే మనం లగ్న భావం కింద చూస్తుంటే, చంద్రలగ్న చూసుకుంటే వీళ్ళకి అష్టమాధిపతి అవుతాడు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇది అష్టమ భా అష్టమ భాగాన్ని ఎందుకు పరిగణలోకి తీసుకుంటారంటే, మీ జాతకంలో అష్టమ భావం అంటే మీ జీవిత భాగస్వామి.
ఓకే.
అంటే ఎటువంటి భాగస్వామి వస్తారు, వాళ్ళతో రిలేషన్స్ ఎలా ఉంటాయో చూస్తారు. ఈ అష్టమాధిపతి అయినట్టు గురువు ఇప్పుడు మిథున రాశిలోకి ప్రవేశించాడు.
ఓకే.
సో vrushabha RASI వాళ్ళకి ఇంకొకటి అష్టమ భావంతో పాటు వీళ్ళకి లాభస్థానాధిపతి కూడా గురువే అయ్యాడు. అంటే డబ్బు, ఆర్థికపరమైనటువంటి లాభాలు, ఆర్థికపరమైనటువంటి స్థిరత్వము, మనం ఎక్కడన్నా లోన్ సప్లై చేసుకున్నా, మనం ఎక్కడన్నా ఫైనాన్షియల్గా మనం ఏమైనా ప్రయత్నాలు చేసుకున్నా కానీ వాటికి అనుకూలమైనటువంటి దశ కాదా అంటే సంప్రదాయ జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఇది కొంచెం ప్రతికూలమైనటువంటి దశ, సుమారు ఒక సంవత్సరం వరకు.
ఓకే. ఒక సంవత్సరం.
దాన్ని వీళ్ళు ఈ యొక్క దాన్ని ఈ ప్రతికూలమైనటువంటి ఈ ఆర్థిక పరిస్థితిని అనుకూలంగా ఎలా మార్చుకోవాలి? మీరు అన్నారు చూడండి, వాళ్ళ కర్మ ఫలితం ఇంతేనా, ఇంక వాళ్ళు ఏం చేయలేరా అని అడిగారు.
అవును సార్.
ఇప్పుడు vrushabha RASI వాళ్ళకి దేంట్లో అయినా కానీ వాళ్ళకి బాల్యం నుంచి కూడా ఒక లక్షణం ఉంటుంది. మనం హిట్ టీవీలో చాలా సందర్భాల్లో ఈ విషయాన్ని ప్రస్తావించాం కూడా. vrushabha RASI వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా ఆర్థికంగా మేము బలంగా ఉండాలి, ఒకళ్ళ మీద ఆధారపడకూడదు.
అవును.
వాళ్ళ టాప్ ప్రయారిటీ ఏంటంటే ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్. నేను ఆర్థికంగా ఎదగాలి, ఆర్థికంగా నిలబడాలి, నేను పది మందికి సహాయం చేసే స్టేజ్లో ఉండాలి తప్ప నేను ఎవరిని యాచించకూడదు. కాబట్టి వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి చాలా deep infatuation to earn money, to become financially rich, ఈ క్వాలిటీస్ అన్నీ వాళ్ళకి ఇంబైబ్డ్ ఉంటాయి ఉంటాయి వాళ్ళకి.
ఉంటాయి.
సో మరి అలాంటప్పుడు ఆ యొక్క లక్షణం ఉండడం వల్ల వీళ్ళు ఏదైనా ఒక బిజినెస్ చేయాలనుకుంటారు, ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటారు, షేర్స్లో కానీ, స్పెక్యులేషన్స్లో కానీ, ల్యాండ్స్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ. ఈ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకున్న ఆలోచనప్పుడు వీళ్ళు మంచి ప్రణాళికాబద్ధంగా ఉంటారు. వీళ్ళు ఆవేశపూర్వకంగా చేయరు, ముందు వెనకంతా ఆలోచిస్తారు ఆలోచిస్తారు.
ఆలోచిస్తారు.
కానీ వీళ్ళకి ఈ మిథున రాశి సంచారంలో జరిగినప్పుడు గురువు వీళ్ళకి మిథున రాశికి ఉన్నటువంటి లక్షణాలు వచ్చేస్తాయి వీళ్ళకి. ఏది డెసిషన్ వైజ్ అంటే నిర్ణయాలు తీసుకునేటప్పుడు అప్పటి వరకు ఉన్న ప్రణాళికల కన్నా వీళ్ళు మిథున రాశిలో ఏంటంటే మిథున రాశి వాళ్ళకి ఎక్కువగా ఈ కనుక గురు సంచారం జరగడం వల్ల తొందరగా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసేయాలి, తొందరగా రిజల్ట్స్ వచ్చేయాలి, స్మార్ట్ వర్క్ చేయాలి, తొందరగా మనం ఫలితాన్ని రుచి చూడాలన్నటువంటి ఆలోచన వీళ్ళకు ఏర్పడుతుంది.
ఓకే.
కాబట్టి ఈ లక్షణాలు ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేయాలి? ఒకటి, వీళ్ళు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ప్రణాళిక వాళ్ళకి ఆల్రెడీ ఉంటుంది కాబట్టి సెకండ్ ఒపీనియన్కి వెళ్ళాలి.
ఆలోచించాలి.
రెండోది కొంచెం పర్సిస్టెన్స్ పేషెన్స్ అంటారన్నమాట. అంటే కొంత వాళ్ళు ఆలోచించి ఆ ఆలోచనకు అనుగుణంగా వీళ్ళకి వచ్చేటువంటి కాలానుగుణంగా అప్పుడున్న పరిస్థితులకు తగ్గట్టుగా మార్పుల్ని కూడా వీళ్ళు పరిగణలోకి తీసుకోవాలి.
అవును. తీసుకోవాలి.
ఇది కనుక వాళ్ళు చేయగలిగితే వాళ్ళ ప్రారంభం ఎలా ఉంటుంది? అనివార్యమైన నష్టమైతే తగ్గుతుంది మేడం.
తగ్గుతుంది, ఖచ్చితంగా తగ్గుతుంది.
అన్వాంటెడ్ అన్వాంటెడ్ ఎక్స్పెండిచర్ లాస్ రెండు వీళ్ళ కంట్రోల్ ఉన్నట్టే, అవునా?
అవును. అవును.
రెండో రెండవది ఏంటంటే వీళ్ళకి ఈ వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి చతుర్థ భావంలో కూడా కేతు వచ్చాడు. నాలుగు గ్రహాల సంచారం జరిగింది కాబట్టి ఈ చతుర్థ భావంలో కూడా కేతు వచ్చాడు.
హ్మ్. అవును.
చతుర్థ భావము అంటే ముఖ్యంగా విద్యార్థులకు, వృషభ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు చాలామంది కూడా విదేశీయానం, విదేశాలకు వెళ్ళడం, అక్కడికి వెళ్ళేటువంటి అక్కడ కెరీర్ ఎస్టాబ్లిష్ చేసుకోవడం అన్నది కూడా అందరూ చేస్తున్నారు ఇప్పుడు.
హ్మ్. హుహు.
కానీ vrushabha RASI వాళ్ళకి నేను చెప్పా కదా, వాళ్ళకు ఉన్న రెండు ప్రధానమైనటువంటి లక్షణాలు కూడా మనం ప్రస్తావించాలి.
అవును.
ఒకటి, వీళ్ళు ఎప్పుడైనా ఒకళ్ళతో పోల్చుకోకూడదు మేడం, పోల్చుకోకూడదు.
పోల్చుకోకూడదు. ఓకే.
వీళ్ళకి అంబిషను, మనకి ప్రతి ఒక్క మనిషి కూడా అంబిషన్ ఇన్స్పిరేషన్ నుంచి రావడం వేరు.
అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు కదా సార్, నేను అలా వాళ్ళంతా ఎదగాలి, వాళ్ళకిలాగా నేను ఉండాలి అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు.
యా కరెక్ట్, మీరు కరెక్ట్ పాయింట్ రైజ్ చేశారు.
అందుకు. హ్మ్.
పోలికతోని ఒక ఒక మనకి అంబిషన్ ఫామ్ అవ్వడం తప్పులేదు.
హ్మ్.
మనకి ఇన్స్పిరేషన్ నుంచి కూడా ఉంటుంది. ఫలానా ఇన్స్పిరేషన్ పర్సనాలిటీ నేను నా రోల్ మోడల్ అని చెప్తాం.
అవును. అవును.
కానీ వీళ్ళకి ఇన్స్పిరేషన్ కన్నా ఎక్కువగా ఈ కంపారిజన్స్ అన్నవి వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో ఆ కంపారిజన్స్లో కూడా ఎట్లుంటారంటే వీళ్ళు they want to be the best in the world.
హ్మ్.
అంటే ఈ ప్రపంచంలో వ్యాపారం చేస్తే నా అంత గొప్ప వ్యాపారస్తుడు ఉండకూడదు, నా అంత రిచెస్ట్ పర్సన్ ఉండకూడదు.
ఉండకూడదు.
వీళ్ళ జీవన విధానంలో కూడా వాళ్ళ ఆర్థిక స్తోమత కన్నా ఎక్కువగా లైఫ్ స్టైల్ ఉంటుంది వీళ్ళది. అంటే వాళ్ళు వాడే వస్తువుల దగ్గర నుంచి, వాళ్ళు వాడే వస్త్రాల దగ్గర నుంచి, వాళ్ళ లైఫ్ స్టైల్ దగ్గర నుంచి ఏది చూసినా కానీ వీళ్ళకి వాళ్ళ ఆర్థిక స్తోమత చాలా ఉన్నతంగా ఉన్నట్టు ప్రపంచానికి కనిపిస్తారు.
హ్మ్. అని. హ్మ్.
కానీ వీళ్ళకు ఉన్నటువంటి అప్పులు, వీళ్ళకు ఉన్నటువంటి రకరకాల ఆర్థికపరమైన ఇబ్బందులకు కూడా ఇది మూలం.
ఇది మూలం.
ఇది మూలం పోలిక ప్లస్ ఎప్పుడైనా ప్రపంచంలో అందరికన్నా లేదా తను ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్, తనకు ఉన్నటువంటి కుటుంబం కావచ్చు, నేపథ్యం కావచ్చు, తను బలంగా ఉండాలి. అందుకే చూడండి, వృషభ రాశి వాళ్ళని హెల్ప్ అడిగితే వాళ్ళు నో అని చెప్పడం రాదు.
హ్మ్.
వృశ్చిక రాశి వాళ్ళు కూడా నో చెప్పరు. గుర్తుపెట్టుకోండి, వీళ్ళు నో అని చెప్పరు. వీళ్ళు అంటే అప్పు చేసినా హెల్ప్ చేస్తారు వీళ్ళు.
హ్మ్. చేస్తారు.
సో ఇలాంటి లక్షణం ఉండడం వల్ల వీళ్ళు గ్రహించాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఈ వృషభ రాశి వాళ్ళకి దశమంలోకి రాహు కూడా వచ్చాడు. ఇది కూడా వీళ్ళు పరిగణలోకి తీసుకోవాలి.
ఓకే.
దశమంలోకి రాహు అంటే ఏంటి? వీళ్ళు వీళ్ళ ఆంతరంగికులకి, స్నేహితులు, వీళ్ళ యొక్క వెల్ విషర్స్ అనుకునే వాళ్ళందరికీ కూడా వీళ్ళు ఫైనాన్షియల్ సపోర్ట్ చేసి ఉంటారు గతంలో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ముప్పయో తారీఖు శని సంచారం కూడా జరిగింది కాబట్టి గతంలో వీళ్ళ దగ్గర హ్యాండ్ లోన్స్ తీసుకున్న వాళ్ళు కానీ, లేదా గతంలో వీళ్ళ దగ్గర ఏదన్నా ఒక ఇంట్లో సమస్యలు ఉన్నాయని చెప్పి అంటే అప్పు రూపంగా తీసుకున్న వాళ్ళు, లోన్ రూపంగా తీసుకున్న వాళ్ళు, వీళ్ళకి ముఖ్యంగా ఈ టైంలో ఈ గడిచినటువంటి మూడు మాసాల నుంచి వాళ్ళకు కొత్త రంగు కనిపిస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళు అప్పుడు అవసరానికి వాడుకున్నారా, నిజంగానే సమస్య ఉండి తీసుకున్నారా అనేటువంటి పునరాలోచనలో పడిపోయేటువంటి స్థితి ఈ వృషభ రాశి వాళ్ళకి ఇప్పుడు స్టార్ట్ అయింది.
ఇప్పుడు.
ఇప్పుడు స్టార్ట్ అయింది అంటే వీళ్ళు గతంలో ఏమనుకున్నారు, అరే మనం వాళ్ళకి సహాయం చేశాము, వాళ్ళు ఆ కష్టాల్లో ఉన్నారని మనం సహాయం చేసామనుకున్నారు. కానీ తీరా చూస్తే ఏంటంటే ఆ టైంలో వీళ్ళకు వాళ్ళకు ఉన్నటువంటి ఇంటిమెసీ లేదా వీళ్ళలో ఉన్నటువంటి వీక్నెస్ ఉంటుంది, సైకలాజికల్ వీక్నెస్.
అవును.
ఏంటి, they get quickly provoked by environment. అంటే ఎవరైనా వచ్చి వీళ్ళు దయాజాలి చూపించమని అడిగి కాళ్ళు వేయడానికి వస్తే వీళ్ళు తొందరగా సహాయం చేస్తారు.
అవును. ఇంకంతే సాయం చేస్తారు.
సో ఇటువంటి డబ్బు వీళ్ళకి బ్లాక్ అయ్యేటువంటి పీరియడ్ కూడా ఇదే. ఎందుకంటే దశమ రాహువు,
జాగ్రత్తగా అయితే ఉండాలి ఖచ్చితంగా.
జాగ్రత్తగా ఉండాలి. దశమ రాహు వీళ్ళకి రాహు ఎన్ని ఎన్ని రకాల తీరుతెన్నులు, ఎన్ని రకాల మార్పులు జీవితంలో తీసుకొస్తాడంటే మన ప్రవర్తనలో మార్పు వచ్చేస్తుంది, మనం మాట్లాడే విధానంలో మార్పు వస్తుంది, మన ఆవేశం, భావోద్వేగాలు అన్నింటిలో మార్పు వస్తుంది. సో కాబట్టి ఇప్పుడు వృషభ రాశి వాళ్ళు ముఖ్యంగా వాళ్ళ స్నేహితులు, బంధువులు, వీళ్ళు ఎవరెవరికైతే డబ్బులు ఇచ్చారో, డబ్బు ఆర్థిక లావాదేవీల వల్ల ఏర్పడినటువంటి రిలేషన్స్ అన్నీ కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే వాక్స్థానంలో గురువు వెళ్ళిపోయాడు కాబట్టి వీళ్ళకి ఏమవుతుంది, ధనం వల్ల వచ్చేటువంటి సమస్యలు వీళ్ళని తార్కికంగా వీళ్ళు పరిష్కరించుకోవాలి.
వెళ్ళిపోయాడు
అష్టమాధిపతి కూడా గురువే కాబట్టి జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాల్లో కూడా ఈ ఆర్థికపరమైన విషయాలు, వ్యవహారికపరమైనటువంటి విషయాలు, అహంకారము, నువ్వెక్కువ నేనెక్కువ, నువ్వు అది చేసావు నువ్వు ఇది చేసావు, గతంలో జరిగినవన్నీ కూడా ఇప్పుడు వాళ్ళ ముందుకు వచ్చి వీళ్ళ ప్రవర్తన మీద అతి విపరీతమైనటువంటి ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంటుంది.
మాట పట్టింపులు ఎక్కువ జరుగుతాయి.
సో జీవిత భాగస్వామికి సంబంధించినవి, ఆర్థికపరమైన విషయాలు, బంధుమిత్రులు, స్నేహితులు, బెనిఫాక్టర్స్ అంటారు వీళ్ళందరినీ, వీళ్ళ వల్ల వీళ్ళకు మనశ్శాంతి పోయేటువంటి అవకాశం ఉంటుంది అని ఈ యొక్క మారుతున్నటువంటి గ్రహస్థితి, ఈ నాలుగు ప్రధాన గ్రహాల్లో మనం ఇంకొక విషయం కూడా మాట్లాడుకోవాలి ఏంటంటే ఈ జాతకరీత్యా దశమాధిపతి కూడా వీళ్ళకి శని అయ్యాడు. కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా ఇప్పుడున్నటువంటి టైంలో కొంత డిలే, పోస్ట్ పోన్మెంట్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళ ఫోకస్ తగ్గుతుంది మేడం.
ఓకే.
మెయిన్ దశమంలో రాహు ఏంటంటే మీ ఏకాగ్రతను లోపిస్తుంది. సో గతంలో ఎవరన్నా కొంచెం ఏమన్నా మానసికంగా ఇబ్బంది పొందిన వాళ్ళు, లేదా కొంతమంది మానసికపరమైన సమస్యలు ఉన్నవాళ్ళు, జీవితంలో ఏదైనా కోల్పోయిన వాళ్ళు, కుటుంబ సభ్యులు ఎవరైనా దూరం అయిపోయిన వాళ్ళకు ఉంటే మాత్రం తప్పకుండా వీళ్ళు ఈ టైంలో వీళ్ళు ఈ టైంలో రెగ్యులర్గా ఒంటరితనాన్ని వదిలేసి, వీళ్ళు ఎక్కువ ఎవరితో షేర్ చేయరు మేడం. ఈ వృషభ రాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు మనసులో ఉన్న విషయాన్ని ఎవరితో షేర్ చేయరు.
షేర్ చేయాలి.
They are deep introverts. So ఈ టైంలో వీళ్ళు they should be more expressive. వాళ్ళకున్న సమస్యల్ని వాళ్ళ వెల్ విషర్స్తోని, లేకపోతే వాళ్ళకి ఎవరైనా మోటివేషన్ చేసేటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ మనసులో ఉన్నటువంటి విషయాల్ని వీళ్ళు కనుక బహిరంగ చెప్పి బహిరంగంగా చెప్పుకొని మాట్లాడి ఓపెన్ అవ్వడం వల్ల వీళ్ళకి కొత్త ఆలోచన, లేకపోతే కొత్త రకమైనటువంటి పరిష్కార మార్గం దొరికేటువంటి అవకాశం కూడా ఉంటుంది.
దొరికే అవకాశం ఉంటుంది.
సో వీళ్ళ రెండు బలాలు కూడా మనం డిస్ డిస్కస్ చేసుకోవాలి మేడం. రెండు బలాలు ఏంటంటే వీళ్ళు వీళ్ళు ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళు సహాయానికి వచ్చినప్పుడు వీళ్ళు వెనక్కడరు. ఎవరికైనా కొత్త లేదు పాత లేదు, వీళ్ళు ఎవరికైనా సహాయం చేస్తారు.
అవును.
చాలామంది చూడండి వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు యానిమల్ ఫౌండేషన్స్కి, ఆర్ఫన్ ఫౌండేషన్కి, ఓల్డ్ ఏజ్ హోమ్కి వీళ్ళందరికీ కూడా వాళ్ళు డొనేషన్స్ ఇచ్చేటువంటి లక్షణాలు వీళ్ళకి బాల్యం నుంచి ఉంటాయి.
ఓకే.
వీళ్ళు చిన్న వయసులోనే చాలా పెద్దవాళ్ళలాగా ఆలోచించి పెద్దవాళ్ళలాగా ఆ పరిస్థితులను అడాప్ట్ చేసుకునేటువంటి లక్షణం ఉంటుంది.
ఉంటుంది.
ఈ లక్షణం మకర రాశి వాళ్ళు కూడా ఉంటుంది ఎక్కువగా, ఎందుకంటే ఈ రెండు భూమి సంకేతమైనటువంటి రాశులు ఇవి.
ఓకే.
సో కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే ఈ బలాన్ని మీరు కొంచెం ప్రణాళికాబద్ధంగా సెకండ్ ఒపీనియన్, థర్డ్ ఒపీనియన్ తీసుకొనైనా కొంచెం పర్సిస్టెన్స్, పేషెన్స్ని పెంచుకొని కనుక మీరు కనుక ప్రణాళికలతో వెళ్తే మీరు ఏదైతే ప్రారంధం అని ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేశానో, రాహువు, కేతువు, శని సంచారం, గురు సంచారం వల్ల ఏవైతే అనివార్యమైనటువంటి పరిస్థితులు వీటి చుట్టుపక్కల ఉంటాయో వీళ్ళు కనుక కొంత ప్రణాళికతోని కొంచెం సహనంతో కనుక వీళ్ళు ముందుకు వెళితే ఇదే ప్రారబ్ధ కర్మ వీళ్ళకి అనుకూలంగా మారేటువంటి అవకాశం కూడా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
అవకాశం అయితే ఉంది,
వీళ్ళు వీళ్ళు అధైర్యపడాల్సిన అవసరమే లేదు. వన్ ఇయర్ గురువు మిథునంలో ఉంటాడు, రికరింగ్ ఎక్స్పెండిచర్ ఉన్న ఖర్చే మళ్ళీ డబుల్ అవుతుంది, రకరకాల ఖర్చులు వస్తాయి మనకి అనేటువంటి అపోహలు కూడా చాలామంది ఉంటారు. సో కాబట్టి మీరు గడిచిన గడిచిపోయినటువంటి కాలంలో లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్లో మీరు ఎవరెవరికి అప్పులు ఇచ్చారో వాళ్ళతో ఫస్ట్ గొడవలు పడకండి. మీ చుట్టూ చుట్టూ ఉన్నటువంటి బంధువులు మిత్రులు కూడా ఎప్పుడైతే మీరు ఆర్థికంగా కృంగిపోతారో లేకపోతే ఆర్థికంగా మీరు ఇబ్బంది పడుతున్నారో ఫస్ట్ వాళ్ళు దూరం మీద వాళ్ళే. సో వీళ్ళు అప్పటి వరకు ఉన్నటువంటి అప్పటి వరకు సంపాదించుకున్నటువంటి ఆస్తి అంటే ఏంటంటే ఈ భావోద్వేగాలు, బంధువులు స్నేహితులు అందరూ.
ఓకే.
వీళ్ళకి ఈ ధనం వల్ల ఆర్థికపరమైన అంశాల వల్ల వీళ్ళకి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉందని మనం సూచనప్రాయంగా చెప్తున్నాం. కాబట్టి దాన్ని వీళ్ళు తార్కికంగా కొంచెం సహనంతో, మీరు గొడవ పడడం వల్ల ఏం రానప్పుడు మీరు ఏం చేస్తారు మేడం?
ఏం చేయలేము, వెయిట్ చేయాలి అంతే అంతే
వెయిట్ చేస్తారు, ఓపిక వెయిట్ చేస్తారు, చూస్తారు. లేదా మళ్ళీ ఇంకొకసారి ఎవరైనా అటువంటి వ్యక్తులు ఎవరైనా హెల్ప్ కోసం వచ్చినా మీరు గతంలో చేసినటువంటి సహాయం యొక్క మీ యొక్క అనుభవం అనుభవం కూడా ఉంది కాబట్టి ఈ విషయంలో మీరు అటు రిలేషన్స్ చెడిపోవు, జీవిత భాగస్వామితో కావచ్చు, భాగస్వామికి సంబంధించిన బంధువులతో కూడా కావచ్చు, రిలేషన్స్ చెడిపోకుండా కర్ర విరగకుండా పాము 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 పరిష్కారం అయిపోయింది అన్నటువంటి సూచన వీళ్ళకి ఇచ్చాము.
ఉంటుంది ఖచ్చితంగా. చావాలి.
ఈ ప్రారబ్ధాన్ని మార్చుకోలేము అని మాత్రం మీరు ఎప్పుడు అనుకోవద్దు. ప్రారబ్ధాన్ని మార్చుకోవచ్చని మన భారతదేశంలో ఉన్న గొప్ప ఋషి, ఒక ముని యోగి కూడా అతను అతను చెప్పాడు, ప్రారబ్ధాన్ని మన జ్ఞానం ద్వారా మార్చుకోవచ్చు. మనం ఈ ఇహలోక సుఖ సుఖ సంతోషాల్లో పడిపోయి మనం మర్చిపోతుంది, మన తత్వాన్ని మర్చిపోతున్నాం, స్వీయ భావాన్ని మర్చిపోతున్నాం, స్వీయ తత్వాన్ని మర్చిపోతున్నాం.
అవును అవును, ఇది hundred percent correct sir.
So కాబట్టి ఈ యొక్క ఈ యొక్క స్వీయ స్వభావాన్ని ఏదైతే ఉందో జ్యోతిష శాస్త్రంలో రాశి రూపంలో ఏదైతే చెప్పబడిందో, మారుతున్నటువంటి గ్రహ సంచారం, గ్రహాల యొక్క ప్రభావం వల్ల ఏవైతే మనం చెప్పబడిందో దాన్ని మనం గనక పరిగణలోకి తీసుకుంటే మనం చేసేటువంటి కార్యాచరణ మెరుగుపడుతుంది. దాన్ని enhancement of awareness, self awareness అంటారు, ఎన్హాన్స్మెంట్ ఆఫ్ సెల్ఫ్ కాన్షియస్నెస్ అంటారు. మీరు ఈ అవగాహనతో చేసేటువంటి ప్రతి పని కూడా ప్రతికూలంగా ఉన్నది అనుకూలంగా మారడం కాకుండా అనుకూలంగా ఉన్న దాని వల్ల కూడా మీకు కొత్త ప్రయోజనం జరిగేటువంటి అవకాశం కూడా ఈ vrushabha RASI వాళ్ళకి బలంగా ఉంటుంది మేడం, ఉంటుంది.
బలంగా ఉంటుంది. మీరు చెప్పినట్టే నిజంగా nagnath గారు, ఎందుకంటే మీరు చెప్పే ప్రతి పరిష్కారం కూడా పైసా ఖర్చు లేదు, పరిష్కారం మాత్రం దొరుకుతుంది అన్నట్టుగానే మన జ్ఞానంతో మన బుద్ధితోటి ఆలోచించుకొని అడుగు వేయాలి అని చెప్పేసి ఏదైనా మన మనసుతో కూడుకున్న పరిష్కారాలే మీరు చెప్తూ ఉంటారు.
యా,
అవే మా hit tv ప్రేక్షకులు కూడా చాలా ఇష్టపడుతూ ఉంటారు. అవిటినే వాళ్ళు క్రమం తప్పకుండా పాటిస్తూ ఉంటారు.
తప్పకుండా అండి.
మా hit tv ప్రేక్షకులు పాటిస్తూ ఉన్నారు. మరి ప్రారబ్ధాన్ని కూడా ఎలా మార్చుకోవాలి అనే దాని గురించి మీరు చాలా క్లుప్తంగా వివరించారు. మీకు ధన్యవాదాలు.
నమస్తే.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.